శ్రీ మాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ మనం దేవీ నవరాత్రుల గురించి, ప్రసాదాల గురించి తెలుసుకుంటున్నాం కదా. రెండవ రోజైన ఆ దేవీ నవరాత్రులలో అమ్మవారిని గాయత్రీదేవిగా అవతారాన్ని ఇస్తుందండి మనకి. ఆ గాయత్రీదేవి అలంకారంలో మనం అమ్మవారిని ఆరాధిస్తాం. ఆ గాయత్రీదేవికి నైవేద్యం ప్రసాదం నిమ్మకాయ పులిహోర అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. దాంతోపాటుగా నేను కేసరి కూడా తయారు చేసి చూపిస్తున్నాను. ఆ జగన్మాతకి, ఆ గాయత్రీదేవికి నైవేద్యం తయారు చేద్దాం. ఆ మంత్రం ఎంత పవిత్రమైనదనండి. గాయత్రి మంత్రానికి ఎంత విశిష్టత ఉందో మనకు తెలుసు కదా. ఆ రోజున ఆ గాయత్రి మంత్రాన్ని పారాయణం చేసుకుందాం. ఇంకా నైవేద్యంలోకి వెళితే ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకుని దానికి మూడు కప్పుల పాలను పోసుకుని, పాలు మరిగాక ఆ గోధుమ రవ్వ చక్కెర, ఒక గ్లాసు గోధుమ రవ్వకి ఒక గ్లాసు చక్కెర వేసుకుని బాగా ఇలా తయారు చేసుకోవాలండి కేసరిని. మీ అందరికీ తెలిసిన విధానమే, అయినా ఒకసారి నేను చూపిస్తున్నాను. మనకి ఆ కేసరి నైవేద్యం సిద్ధమైన తర్వాత నిమ్మకాయ పులిహోరకి కావలసినవి చూద్దాం. ఒక గ్లాసు బియ్యం శుభ్రంగా కడిగి దానికి తగినంత నీళ్లు పోసుకుని, ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లను పోసుకుని నేను కుక్కర్లో రెండు విజిల్లు వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత ఆ ప్రెజర్ అంతా వెళ్ళిన తర్వాత ఆ అన్నంను ఒక పళ్ళెంలో పోసుకుని ఆరబెట్టుకుని పోపు అనేది వేసుకున్నాను. వేరుశనగ గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు, ఇలా అన్నీ పోపులను సిద్ధం చేసుకుని పెట్టుకుని ఆ పోపు వేసుకుని వేసుకున్నానండి. ఆ తాలింపు వేసుకున్న తర్వాత ఆ చల్లారిన ఆ అన్నంలో ఈ పోపును వేసుకుని కలిపి నిమ్మకాయను పిండుకొని కలిపి సిద్ధం చేసి పెట్టుకున్నానండి ఆ మహా నైవేద్యాన్ని. ఆ గాయత్రీదేవి అమ్మవారికి ఈ రెండు నైవేద్యాలు సిద్ధమైపోయినాయి. ఆ జగన్మాతకి, ఆ వేదవతికి నైవేద్యం ఇలా తయారు చేసుకుని ఆ అమ్మవారిని ఆరాధించుకోండి అందరూ. కుదరలేదు అని కుదరలేని వాళ్ళు బాధపడద్దు. మనసులో భక్తి అనేది చాలా ముఖ్యం. మీకు ఏది సాగితే అదే ప్రసాదాన్ని ఉంచుకుని పొళ్ళైనా సరే పెట్టుకుని ఆ అమ్మవారికి నమస్కరించుకుని ఆరాధించుకోండి. లోకాలను ఏలే ఆ జగన్మాతను ఎంత ఆరాధించుకున్నా తక్కువే మనకి. మనందరినీ మనస్ఫూర్తిగా దీవించి మన కుటుంబాలని, మన సౌభాగ్యాన్ని మనస్ఫూర్తిగా దీవిస్తుందని ఆశిస్తూ కోరుకుంటున్నాను. లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.